అందరికీ నమస్కారం అండి. విశాఖ ఎమ్మెల్సీ ఇప్పుడు వైసీపీ ఖాతాలోకి వచ్చి చేరింది. దీనికి సంబంధించి ముఖ్య కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి వ్యూహం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన స్వయంగా మొదటి నుంచి కూడా దీనికి సంబంధించి స్వయంగా రంగంలోనికి దిగడం, స్థానిక నాయకులతోటి ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయటం, మీటింగ్లు పెట్టడం, అలాగే రేపు వచ్చేది మన ప్రభుత్వమే వస్తుంది, వీళ్ళు పథకాలు సూపర్ 6 ఇచ్చారు, అది అమలు చేయలేకపోతున్నారు, కాబట్టి ప్రజలు మన వైపే చూస్తారు, కాబట్టి మనమే గవర్నమెంటే రేపు రాబోయేది. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా వెళ్ళినా కానీ అక్కడ విలువలేని పరిస్థితిలో ఉంటారు, అట్లాంటివి ఎప్పుడు ఆ కోణంలో మీరు చూడకూడదు అన్నటువంటి విధంగా స్వయంగా ఆయన రంగంలోనికి దిగి ఇంటరాక్ట్ అవ్వటం వలన వాళ్ళందరూ కూడా ఆ విధంగా అదే అందులోనే భాగంగా ఆట విడుపుగా వాళ్ళందరినీ కూడా బెంగళూరు ట్రిప్ పంపించడం, ఆ విధంగా సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. అయితే వీళ్ళు ఇప్పుడు టీడీపీ, జనసేన, ఈ బీజేపీ, ఈ కూటమి నాయకులు కూడా ఎలాగైనా మేము విజయం సాధిస్తాము, ఎమ్మెల్సీ స్థానాన్ని మేము దక్కించుకుంటాము. మొన్నటికి మొన్న స్థానిక స్థాయి సంఘ ఎన్నికల్లో కూడా 10 సీట్లకు 10 సీట్లు తెచ్చుకున్నారు. అప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు. అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళని ఆపలేకపోయారు, నిరోధించలేకపోయారు, అప్పుడు కంట్రోల్ చేయలేకపోయారు. అలాగే రేపొద్దున గ్రేటర్ విశాఖ కూడా వాళ్ళ హస్తగతం అయిపోతుంది, ఇప్పుడు కూటమి హస్తగతమే అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఇటువైపు వైసీపీకి చూసేటప్పటికీ ఈ స్థానిక ఎమ్మెల్సీ కోటాకు సంబంధించినటువంటి 841 ఓట్లలో 500కు పైగా స్థానాలు వీళ్ళు బలం ఉంది. ఆ బలాన్ని మనం కాపాడుకుంటే మనం ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకుంటామనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి మొట్టమొదటిగానే మంచి వ్యూహాన్ని పన్ని బలమైనటువంటి క్యాండిడేట్ని బొత్స సత్యనారాయణ గారిని అభ్యర్థిగా ప్రకటించడము, ఆయన ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే అంగబలం ఉన్నటువంటి వ్యక్తి, 3 జిల్లాలు ఈ ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ఒక పెద్దన్నగా ఉన్నటువంటి వ్యక్తి, అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యేటటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అట్లాంటి బలమైనటువంటి క్యాండిడేట్ని దించితే కంపల్సరీగా ఇంకా ఎదురుండదు అని చెప్పేసి ఆ విధంగా అందరినీ కూడా స్థానిక నాయకుల్ని నిరోధించగలిగారు. ఈ వ్యూహంలో భాగంగా సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయ్యి ఈ స్థానిక ఎమ్మెల్సీ సీట్ను, ఈ విశాఖకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ సీట్ను అయితే వైసీపీ ఇప్పుడు హస్తగతం చేసుకుంది. దీనికి జగన్మోహన్ రెడ్డి వ్యూహం అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ వీళ్ళంతమంది కూడా ఏ విధంగానైనా ఈ సీట్ని మేము దక్కించుకుంటాము, స్థాయి సంఘాలు ఎలాగైతే గెలుచుకున్నామో రేపు గ్రేటర్ విశాఖ కూడా మా హస్తగతం చేసుకుంటాం అన్నటువంటివి ప్రకటనలు చేయడం జరిగింది. ఆ విధంగా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఇంటరాక్ట్ అవడం వలన ఎవరు కూడా సైడు చూపులు చూడకుండా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఫలించింది. ఆ విధంగానే ఈ ఎమ్మెల్సీ సీట్ను వైసీపీ హస్తగతం చేసుకుందని చెప్పవచ్చు. నమస్తే.